ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా సిద్ధమఠ కోట చూడగలం మనము. సో మ్యాప్ వచ్చేసి ఇలా ఉంది. సో ఇలా ఉంటుంది కోట. సో దీని యొక్క హిస్టరీ వచ్చేసి మనం కింద చూడగలము. కడప పట్టణానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెన్నా నదిని ఆనుకొని ఉన్న సిద్ధమఠ కోటను క్రీస్తు 17వ శతాబ్దంలో ఆనంద రామరాజు నిర్మించాడు. క్రీస్తు 1755లో కడప నవాబులైన అబ్దుల్ అలాం ఖాన్ ఆధీనంలో వచ్చి ఈ కోటను క్రీస్తు 1779 మైసూర్ మైదర్ పాలకుడైన హైదర్ అలీ పరిపాలించడం అయితే జరిగింది. అనంతపురం జిల్లా. ఇది వచ్చేసి మనకు గగన్ మాల్. సో ఇలా అయితే ఉంది మనకు మ్యాపింగ్లో. సో దీని యొక్క హిస్టరీ మనం చూసుకున్నట్లయితే అనంతపూర్ పట్టణానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్నూలు బెంగళూరు రహదారి పైన పెనుకొండ కోట క్రీస్తు 14వ శతాబ్దానికి వీరు వీరప్పల బడాయాల్ నిర్మించాడు. క్రీస్తు 1575 కోటలో లోపలి భాగంలో గగన్మాల్ అనే వేసవి విడిదని నిర్మించారు. ఇది క్రీస్తు 17వ శతాబ్దంలో విజయనగర రాజులు రెండవ రాజధానిగా నిర్మించడం అయితే జరిగింది. సో మ్యాపింగ్ వచ్చేసి ఇలా అయితే ఉంది. అనంతపురం జిల్లా పెనుకొండ. ఉన్నది కొండవీడు కోట, గుంటూరు జిల్లా. సో దీని మ్యాపింగ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది మనకు మ్యాపింగ్లో. సో కొండ వచ్చేసి ఇవి ఉంది, కొండగూడి కోట. సో దీని హిస్టరీ మనం కింద చూసుకున్నట్లయితే గుంటూరు నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో గల కొండవీడు కోటను క్రీస్తు 14వ శతాబ్దంలో కొండవీటి రెడ్డి రాజులు నిర్మించారు. క్రీస్తు 15, 16 శతాబ్దాల్లో విజయనగర గణపతి రాజులు ఆధీనంలోకి వచ్చి ఈ కోటను క్రీస్తు 1515లో శ్రీకృష్ణ దేవరాయలు తిరిగి స్వాధీనం పరుచుకున్నాడు. క్రీస్తు 16వ శతాబ్దంలో కుతుబ్ షాహీ రాజులు హస్తగతమైన ఈ కోటను వరుసగా క్రీస్తు 1752లో ఫ్రెంచి, క్రీస్తు 1788లో బ్రిటిష్ వారి ఆధీనంలోకి వచ్చింది. సో కోట వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంది. గుంటూరు జిల్లా కొండవీడు కోట. చూస్తున్నది ఇప్పుడు మ్యాపింగ్లో మడకశిర కోట, అనంతపురం జిల్లా. సో మ్యాపింగ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, మ్యాప్లో ఈ విధంగా ఉంది కోట వచ్చేసి. సో దాని కింద హిస్టరీ వచ్చేసి మీకు అనంతపురం పట్టణానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న మడకశిర కోటను క్రీస్తు 1728 సంవత్సరంలో మరాఠా ప్రభు మోరారి రావు నిర్మించాడు. టిప్పుల్ సుల్తాన్ ఆధీనంలోకి వచ్చిన తరువాత ఈ కోట అతని ఓటమి తరువాత క్రీస్తు 1799 సంవత్సరంలో ఆంగ్లేయులు వశము చేసుకున్నారు. చంద్రగిరి కోట మ్యాపింగ్ వచ్చేసి ఇలా ఉంది. సో దీని యొక్క హిస్టరీ వచ్చేసి ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన తిరుపతి 10 కిలోమీటర్ దూరంలో ఉన్న చంద్రగిరి కోటను 1000 సంవత్సరాల నారాయణవరం రాజైన ఇమ్మడి నరసింహ యాదవ్ రాయలు నిర్మించారు. క్రీస్తు 1367లో విజయనగర రాజులు వశపరుచుకొని విస్తీరపరిచారు. తల్లికోట యుద్ధం తర్వాత 1568లో కోట ప్రచారంలో కోచించి వెంకటాపతి నారాయలు నిర్మించిన రాజా మహ్మల్ మరియు రాణి మహ్మల్ హిందూ ఇస్లాం వస్తువుల అందం. విజయనగర సామ్రాజ్యము సుల్తాన్ ఆధీనంలో 1792లో మైసూర్ రాజైన హైదర్ అలీ ఆధీనంలో వచ్చింది. సో దీని మ్యాపింగ్ వచ్చేసి ఇలా ఉంది. చిత్తూరు డిస్టిక్ చంద్రగిరి కోట మ్యాపింగ్ వచ్చేసి సూపర్గా అయితే ఉంది. చూస్తున్న కోట ఉదయగిరి కోట. సో ఇది వచ్చేసి మనకు నెల్లూరు జిల్లాలో అయితే చూడగలము. సో ఇది మ్యాపింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంది ఉదయగిరి కోట. సో నెల్లూరుకు 80 కిలోమీటర్ దూరంలో ఉన్న ఉదయగిరి కోట విజయనగర రాజులు నిర్మించగా తరువాత గజపతి బహమని రాజుల వశమైంది. ఒరిస్సా గజపతుల నుండి తిరిగి మళ్ళీ కృష్ణదేవరాయలకు 1515లో వశపరుచుకున్నాడు. జూపల్లి వెంకటాద్రి అనే పాలెగాడు కోటను కొంతకాలం క్రీస్తు 16వ శతాబ్దంలో పరిపాలించి తరువాత 1800 శతాబ్దంలో కడప సవాలుగా ఆధీనంలో చేర్చుకొని ఈ కోటకు ముల్తాజా అల్ఖాన్ జాగీర్గా నిర్మించబడి చేయడం అయితే జరిగింది. చూస్తున్నది నల్గొండ జిల్లా. సో ఇది వచ్చేసి భువనగిరి కోట. మీరు మ్యాపింగ్లో చూడగలుగుతున్నారు కదా. సో ఇట్లా అయితే ఉంది. సో నల్లగొండ జిల్లాకి వెళ్ళినప్పుడు ట్రై చేయండి ఈ కొండను మీరు. సో కింద వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఈ కోటను త్రిపుణముల బిరుదాఖ్యుడైన కళ్యాణి చాణక్యరాజులు అరవ విక్రమాదిత్యుడు క్రీస్తు 16వ శతాబ్దంలో హైదరాబాదుకు 45 కిలోమీటర్ దూరంలో ఎత్తైన కొండపైన నిర్మించి భువనగిరి అను పేరు పెట్టాడు. తర్వాత కాలంలో కాకతీయులు క్రీస్తు 13వ శతాబ్దంలో మరియు కుతుబ్ షాహీ రాజులు క్రీస్తు 16వ శతాబ్దంలో ఆధీనంలోకి తెచ్చుకొని ఈ కోటకు బలోపేతం చేయబడింది. ఈ గిరిదుర్గంలో గల బారదాని చూడదగిన కట్టడం. చూస్తున్నది కొండవీడు కోట, గుంటూరు జిల్లా. సో దీని మ్యాపింగ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది మనకు మ్యాపింగ్లో. సో కొండ వచ్చేసి ఇవి ఉంది కొండగూడి కోట. సో దీని హిస్టరీ మనం కింద చూసుకున్నట్లయితే గుంటూరు నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో గల కొండవీడు కోటను క్రీస్తు 14వ శతాబ్దంలో కొండవీటి రెడ్డి రాజులు నిర్మించారు. క్రీస్తు 15, 16 శతాబ్దాల్లో విజయనగర గణపతి రాజులు ఆధీనంలోకి వచ్చి ఈ కోటను క్రీస్తు 1515లో శ్రీకృష్ణ దేవరాయలు తిరిగి స్వాధీనం పరుచుకున్నాడు. క్రీస్తు 16వ శతాబ్దంలో 16వ శతాబ్దంలో కుతుబ్ షాహీ రాజులు హస్తగతమైన ఈ కోటను వరుసగా క్రీస్తు 1752లో ఫ్రెంచి, క్రీస్తు 1788లో బ్రిటిష్ వారి ఆధీనంలోకి వచ్చింది. సో కోట వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంది. గుంటూరు జిల్లా కొండవీడు కోట. చూస్తున్నది తెలంగాణలో ఉన్న హైదరాబాద్. హైదరాబాద్లో గోల్కొండ కోట మ్యాపింగ్ అయితే మీరు చూస్తున్నారు. సో ఈ యొక్క కోట గోడలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి కింద దీని యొక్క చరిత్ర మనం చూడగలము. ఈ చరిత్ర వచ్చేసి హైదరాబాదుకు 8 కిలోమీటర్ల పశ్చిమగా ఉన్న గోల్కొండ పైన కాకతీయ రాజులు క్రీస్తు 13వ శతాబ్దంలో ఈ కోటకు నిర్మించడం అయితే జరిగింది. తరువాత ముస్తూరి కాపన నాయకుని పాలనలో ఈ కోటను క్రీస్తు 14వ శతాబ్దంలో మహారాజులు వశపరుచుకొని అటు తర్వాత దీనిని ఆక్రమించుకొని మొదటి కులీ కుతుబ్ షా దీనికి మహమ్మద్ అనగా పేరు పెట్టడం అయితే రాజధానిగా చేసుకున్నాడు. చివరికి కుతుబ్ షా రాజైన అబ్దుల్ ఖాన్ తనాఖషాన్ నుంచి 1687 సంవత్సరంలో మేఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ కోటను నిర్మించడం అయితే జరిగింది. పాలకుడైన నిజాం ముల్క్ కోటను 1774లో ఆధీనంలోకి చేసుకోవడం అయితే జరిగింది. వరంగల్ జిల్లా. సో మనకు మ్యాపింగ్ వచ్చేసి ఇలా అయితే ఉంది. సో చూస్తున్నారు కదా వరంగల్ కోట ఎలా ఉందనేది. సో అన్ని స్టాచ్యూస్ అని ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. సో దాని యొక్క హిస్టరీ మనం కింద చూడగలము. హైదరాబాదుకు తూర్పున 140 కిలోమీటర్ దూరంలో ఉన్న వరంగల్ కోటను కాకతీయ గణపతి దేవుడు క్రీస్తు 13వ శతాబ్దంలో నిర్మించాడు. దీనిని క్రీస్తు 1321లో సియాసుద్దీన్ తుగ్లక్ కుమారుడైన ఉగల్ ఖాన్ పూర్ అని పేరు పెట్టాడు. 1335 సంవత్సరంలో ముససూరి పుల్లయ్య నాయకుడు తర్వాత వేలమరాజు బహమనీ కోటను క్రమంగా తన ఆధీనంలో తెచ్చుకొని 1504 వరకు సితాయిస్ ఖాన్ ఆధీనంలో ఉన్న ఈ కోట తర్వాత గోల్కొండ ప్రభువైన మొదటి కులీ కుతుబ్ షా కుతుబ్ షాహీ రాజు కులతి ఆధీనంలో శుకుని గుడి కీర్తి తోరణాలు కుషింగా కోటను నిర్మించారు. నిర్మల్ కోటలు ఆదిలాబాద్ జిల్లా. సో ఈ మ్యాప్లో వచ్చేసి మనకు ఛత్తీస్గఢ్, శ్యామ్గఢ్, సోనాగఢ్, సో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో అంతేకాకుండా నిర్మల్ పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో గల 4 చారిత్రక కోటలను వెలమ వంశానికి చెందిన శ్రీనివాసరావు క్రీస్తు 18వ శతాబ్దానికి చెంది ఇంజనీర్ల సహాయంతో నిర్మించాడు. ఈ 4 కోటలను స్థానికంగా ఛత్తీస్గఢ్, శ్యామ్గఢ్, సోనాగఢ్ అని పిలుస్తారు. ఇక్కడున్న అందమైన చరిత్మాల్ చూడదగిన కట్టడాలు.
కోట మహమ్మద్ నగర్ జిల్లా హిస్టరీ వచ్చేసి హైదరాబాద్ కర్నూలు జాతీయ రహదారిపై కృష్ణానదిపై బీచుపల్లి బ్రిడ్జికి ఎడమవైపునున్న నిజాం కొండ జలదుర్గం హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. గద్వాల సంస్థానాధీశులైన రాణి లింగమ్మ ప్రారంభించిన ఈ మట్టి గోడను క్రీస్తు 142 సంవత్సరంలోనే సంస్థానానికి చెందిన రాజా తిరుమల రాముడు పూర్తి చేయడంతో జరిగింది. ఉన్నది పంజాబ్ మ్యాపింగ్ అయితే చూస్తున్నారు. సో చూడండి ఎట్లా ఉందో. సో ఇదంతా చిక్కుల దుర్గము. సో ఈ మ్యాపింగ్ వచ్చేసి మనకు 17వ శతాబ్దంలో మనం చూడగలము. పాటియాల సిక్కు దుర్గములు ఇక్కడల్లా మనకు నివసించే వాళ్ళంతా పంజాబ్.